Balochistan కఠినమైన పర్వతాలు మరియు విస్తారమైన ఎడారుల భూమి స్వేచ్ఛ కోసం ఆతృతగా ప్రజలను ఎదురు చూసేలా చేసింది. దశాబ్దాలుగా బలూచ్ ప్రజలు తమ విధిని నిర్ణయించడానికి ప్రయత్నిస్తున్నారు. వారి ఆర్తనాదాలు లోయలు మరియు మైదానాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. వారి పోరాటం స్థితిస్థాపకతతో రూపుదిద్దుకుంది. ఇది అపారమైన సవాళ్ల నేపథ్యంలో వారి శాశ్వత ఆత్మకు నిదర్శనం. బలూచ్ ప్రజలకు అద్భుతమైన చరిత్ర ఉంది. వారి సంస్కృతి శతాబ్దాలుగా ఈ భూమితో ముడిపడి ఉంది. వారు శతాబ్దాలుగా వారి పూర్వీకుల భూములతో సంబంధాన్ని కలిగి ఉన్నారు. వారి సంప్రదాయాలు తరతరాలుగా నుంచి అమలు జరిగేవి. వారు ఎదుర్కొంటున్న కష్టాలు ఉన్నప్పటికీ బలూచ్ ప్రజలు స్వీయ నిర్ణయం సాధించడంలో స్థిరంగా ఉంటారు. వారి పోరాటం స్వేచ్ఛ మరియు గౌరవం కోసం సార్వత్రిక మానవ కోరికకు నిదర్శనం. ఇది ప్రతికూలత మధ్య ప్రకాశవంతంగా ప్రకాశిస్తూనే ఉంది. స్వాతంత్ర్యం వైపు వారి ప్రయాణం అణచివేతను భరించడానికి మరియు నిరోధించే మానవ ఆత్మ యొక్క సామర్థ్యానికి నిదర్శనం. ఈ వ్యాసం వారి దుస్థితి, వారి ఆకాంక్షలు మరియు ప్రపంచ వేదికపై వారి సరైన స్థానాన్ని సాధించాలనే వారి అచంచలమైన సంకల్పం గురించి వెలుగునివ్వడం లక్ష్యంగా పెట్టుకుంది. 1948 సంవత్సరం బలూచిస్తాన్ చరిత్రలో ఒక మరిచిపోలేని దారుణమైన సంవత్సరంగా మిగిలిపోయింది. ఇది ఒకప్పుడు స్వతంత్ర రాచరిక రాష్ట్రం Kalat యొక్క పాకిస్తాన్ చేత బలవంతంగా స్వాధీనం చేసుకున్న సంవత్సరం. ఈ సంఘటన ప్రజలను అసంతృప్తిలోనూ చేసింది మరియు ప్రతిఘటన యొక్క జ్వాలలను మండించింది. Kalat ఖనేట్ కింద స్వయం ప్రతిపత్తిని ఆస్వాదించిన బలూచ్ ప్రజలు వారి మాతృభూమి వారి ఇష్టానికి వ్యతిరేకంగా కొత్త దేశంలో కలిసిపోవడాన్ని చూసి బాధపడ్డారు. ఈ దేశ స్వాధీనం తక్షణ ప్రతిఘటనతో జరిగింది. ఇది బలూచ్ ప్రజల స్వంత ఆలోచనలను కాకలవికలం చేసింది. ఈ కాలంలోనే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేదా BLA ఉద్భవించింది. BLA యోధులు వారు చట్టవిరుద్ధమైన ఆక్రమణగా భావించిన వాటిపై వ్యతిరేకంగా ఆయుధాలను సమకూర్చుకున్నారు. స్వాధీనం తరువాత దశాబ్దాలు అడపాదడపా తిరుగుబాట్లు జరిగాయి. క్రూరమైన అణిచివేతల ద్వారా బాలూచ్ ప్రజలు పాకిస్తాన్ నిర్బంధంలో జీవించవలసి వచ్చింది. మానవ హక్కుల దుర్వినియోగం సర్వసాధారణంగా మారింది. ప్రజల బలవంతపు అదృశ్యాలు, చట్టవిరుద్ధమైన హత్యలు మరియు హింసలు విషాదకరంగా మారాయి. 1948 ప్రపంచంలో వారి సరైన స్థానం కోసం బలూచ్ ప్రజలు కొనసాగుతున్న పోరాటం నిరంతర జరుగుతూనే ఉంది. బలూచ్ ప్రజల హృదయంలో స్వీయ నిర్ణయం కోసం ప్రజల పోరాటం, ఐక్యత మరియు ఆకాంక్షకు శక్తివంతమైన చిహ్నం బలూచిస్తాన్ జెండా. 1982లో స్వీకరించబడిన ఈ జెండా స్వేచ్ఛ కోసం ఆరాటపడే ప్రజల కలలు మరియు త్యాగాలను కలిగి ఉంటుంది. దాని రంగులు మరియు చిహ్నాలు వారి చరిత్ర, వారి గుర్తింపు మరియు ఉజ్వలమైన భవిష్యత్తుకు వారి అచంచలమైన నిబద్ధత గురించి తెలియజేసే విధంగా ఉంటుంది. జెండా ఆకుపచ్చ, ఎరుపు, నీలం మరియు తెలుపు రంగులతో బలూచ్ ప్రజల ఆశలు మరియు ఆకాంక్షలను కలిగి ఉంటుంది.
ఆకుపచ్చ శ్రేయస్సును సూచిస్తుంది, వారి ప్రజలు వృద్ధి చెందగల భూమి కోసం వారి కోరికను సూచిస్తుంది. ఎరుపు త్యాగం యొక్క రంగు, స్వేచ్ఛా ప్రయత్నంలో తమ జీవితాలను నిర్దేశించిన లెక్కలేనన్ని అమరవీరులను గౌరవిస్తుంది. బలూచిస్తాన్కు సరిహద్దులుగా ఉన్న సముద్రం యొక్క విస్తారమైన విస్తరణకు ప్రాతినిధ్యం వహిస్తున్న బ్లూ ప్రపంచానికి వారి సంబంధాన్ని మరియు ప్రపంచ వేదికపై చోటు కోసం వారి ఆకాంక్షను సూచిస్తుంది. జెండా మధ్యలో ఒక ప్రకాశవంతమైన తెల్లటి నక్షత్రం, ఆశ మరియు ఐక్యత యొక్క దారి చూపే ఒక ప్రకాశవంతమైన తెల్లటి నక్షత్రం ప్రకాశిస్తుంది. బలూచిస్తాన్ జెండా కేవలం వస్త్రం ముక్క కాదు, ఇది వారి సామూహిక గుర్తింపుకు మరియు వారి స్వీయ నిర్ణయం యొక్క అచంచలమైన సాధన యొక్క శక్తివంతమైన చిహ్నం. భూమి కోల్పోయిన వారు, ఆర్థిక నిర్లక్ష్యం మరియు సామాజిక కలహాలు. బలూచిస్తాన్ సమృద్ధిగా ఉన్న సహజ వనరులను కలిగి ఉన్నప్పటికీ ఆర్థిక నిర్లక్ష్యం మరియు సామాజిక అసమానతకు పూర్తి ఉదాహరణగా నిలుస్తుంది. సహజ వాయువు, ఖనిజాలు మరియు వ్యూహాత్మక తీర ప్రాంతాల యొక్క అధిక నిల్వలతో ఆశీర్వదించబడిన ఈ ప్రాంతం చాలా కాలంగా అభివృద్ధి మరియు శ్రేయస్సు యొక్క సరసమైన వాటాను నిరాకరించింది. దశాబ్దాల క్రమబద్ధమైన ఉపాంతీకరణ బలూచ్ ప్రజలను పేదరికం, నిరుద్యోగం మరియు ప్రాథమిక సౌకర్యాల యొక్క తీవ్రతను తెలియజేస్తుంది. స్థానిక జనాభాను ఉద్ధరించడానికి ఈ వనరులను ఉపయోగించకుండా పాకిస్తాన్ ప్రభుత్వం ఇతర ప్రావిన్సుల ప్రయోజనం కోసం ఉగ్రవాదాన్ని పెంచిపోషించడానికి వాటిని దోపిడీ చేసిందని బలూచ్ ప్రజలు ఆరోపించారు. విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు మౌలిక సదుపాయాలలో పెట్టుబడులు లేకపోవడం వల్ల ఈ అన్యాయ భావన మరింత సమ్మేళనం అవుతుంది. బలూచ్ ప్రజలు తమ సొంత భూమిలో అపరిచితులలాగా బ్రతుకుతున్నారు. ఎకనామిక్ కారిడార్ యొక్క ముఖ్య భాగం అయిన Gwadar పోర్ట్ ఈ అసమానతకు పూర్తి ఉదాహరణగా నిలుస్తుంది. ఈ ప్రాంతానికి ఆటమారే వ్యక్తిగా పోర్ట్ యొక్క అభివృద్ధి స్థానిక బలూచ్ జనాభాను ఎక్కువగా బాధించింది. బయటి శ్రమ ప్రవాహం మరియు ప్రత్యేక ఆర్థిక మండలాల స్థాపన సాధారణ బలూచ్ ప్రజలు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను ఏమాత్రం తగ్గించలేదు. బలూచిస్తాన్ యొక్క సామాజిక ఫాబ్రిక్ కూడా ఒత్తిడిలో ఉంది. వివిధ జాతి మరియు మత సమూహాలు వివక్ష మరియు హింసను ఎదుర్కొంటున్నాయి. ఉద్యమానికి ఆజ్యం పోసే అసమ్మతి మనోవేదనలు. బలూచిస్తాన్ స్వాతంత్ర ఉద్యమం కేవలం ఇటీవల మొదలైన వ్యతిరేకత కాదు. ఇది దశాబ్దాల పేరుకుపోయిన మనోవేదనలకు పరాకాష్ట. ప్రతి ఒక్కటి బలూచ్ ప్రజలు అనుభవించిన అన్యాయానికి ఆత్మసాక్షికి నిదర్శనం. 1948లో బలవంతంగా స్వాధీనం చేసుకోవడం నుండి కొనసాగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన, ఆర్థిక దోపిడీ మరియు రాజకీయ ఉపాంతీకరణ వరకు వారి పోరాటానికి కారణాలు మానిఫోల్డ్ మరియు లోతుగా ఉన్నాయి. 1948 మందిలో పాకిస్తాన్లోకి బలూచిస్తాను బలవంతంగా స్వాధీనం చేసుకోవడం చాలా లోతుగా పోటీగా ఉంది. చాలామంది బలూచ్ ప్రజలు దీనిని అక్రమ వృత్తిగా చూస్తున్నారు. స్వయం ప్రతిపత్తి కోసం బలూచ్ డిమాండ్లకు పాకిస్తాన్ రాష్ట్రం యొక్క ప్రతిస్పందన బ్రూట్ ఫోర్స్ ద్వారా అణచివేసింది, ప్రజలను మరింత దూరం చేసింది మరియు వాటిని ప్రతిఘటన మార్గం వైపు మరింత నెట్టబడింది.
బలూచిస్తాన్ యొక్క విస్తారమైన సహజ వనరుల యొక్క క్రమబద్ధమైన ఆర్థిక దోపిడీ, అభివృద్ధి మరియు ప్రాథమిక సౌకర్యాల లేకపోవడంతో పాటు అసంతృప్తికి ఈ ప్రదేశంలోనైంది. బలూచ్ ప్రజలు సహజ వాయువు, ఖనిజాలు మరియు తీర వనరులతో కూడిన ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ పేదరికంలో క్షీణిస్తూనే ఉన్నారు. రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం మరియు బలూచ్ సంస్కృతి మరియు భాష యొక్క క్రమబద్ధమైన అణచివేత పాకిస్తాన్ ప్రభుత్వం నుండి ప్రజలను మరింత దూరం చేశాయి. 2025లో ప్రపంచ నిశ్శబ్దం. 2025 సంవత్సరం బలూచిస్తాన్ స్వాతంత్ర్య ఉద్యమంలో వాటర్షెడ్ క్షణం. మీర్ యార్ బలూచ్ నేతృత్వంలోని బలూచ్ జాతీయవాద నాయకులతో మే 14, 2025లో పాకిస్తాన్ నుండి స్వాతంత్ర్యాన్ని ప్రకటించారు. సోషల్ మీడియా ప్రచారం ద్వారా ప్రపంచానికి ప్రకటించిన ఈ ధైర్యమైన చర్య ఈ ప్రాంతం గుండా మరియు అంతకుమించి షాక్ వేవ్స్ పంపింది. అయినప్పటికీ, ఈ ప్రకటనకు ప్రాముఖ్యత ఉన్నప్పటికీ, అంతర్జాతీయ సమాజం యొక్క ప్రతిస్పందన నిశ్శబ్దం ఆవరించింది. ఇది ప్రపంచంలోని భౌగోళిక రాజకీయ వాస్తవాల గురించి వాల్యూమ్లను తెలిపింది. ఒక ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త మరియు రచయిత మీర్ యార్ బలూచ్ గుర్తింపు మరియు మద్దతు కోసం భారతదేశం మరియు ఐక్యరాజ్యసమితికి విజ్ఞప్తి చేశారు. న్యూఢిల్లీలో బలూచ్ రాయబార కార్యాలయాన్ని అనుమతించాలని ఆయన భారతదేశాన్ని కోరారు. ఇది వారి పోరాటం యొక్క చట్టబద్ధతను గుర్తించే సింబాలిక్ సంజ్ఞ. ఈ ప్రాంతానికి శాంతి పరిరక్షక దళాలను పంపాలని, కొత్తగా ప్రకటించిన రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ను గుర్తించడానికి మరియు చాలా అవసరమైన ఆర్థిక సహాయం అందించాలని అతను యుఎన్ను విజ్ఞప్తి చేశాడు. కొంతమంది భారతీయ రాజకీయ వ్యక్తులు బలూచ్ కారణం పట్ల సానుభూతిని వ్యక్తం చేయగా, ఐక్యరాజ్య సమితి నుండి గాని మరే ఇతర దేశం నుండి అధికారిక గుర్తింపు తెలపలేదు. ప్రపంచ నిశ్శబ్దం బలూచ్ ప్రజలను తీవ్ర నిరాశకు దారితీసింది. బాలూచ్ ప్రజలు అంతర్జాతీయ సమాజం నుండి మరింత బలమైన మరియు సహాయక ప్రతిస్పందన కోసం ఆశించారు. స్వాతంత్ర్యం కోసం బలూచ్ ప్రజల పోరాటం కొనసాగుతోంది. వారి స్వరాలు అంతర్జాతీయ సమాజం యొక్క నిశ్శబ్దంలో ప్రతిధ్వనిస్తాయి. వారు ఎదుర్కొంటున్న బలీయమైన సవాళ్లు ఉన్నప్పటికీ బలూచ్ ప్రజల ఆత్మ సంపూర్తిగా ఉంది. సార్వభౌమాధికార దేశం కోసం వారి అన్వేషణ వారి స్వీయ నిర్ణయం హక్కుపై అచంచలమైన నమ్మకానికి ఆజ్యం పోసింది. వారి కథ స్థితిస్థాపకతలో ఒకటి, అధిక అసమానతల నేపథ్యంలో కూడా అణచివేతను భరించే మరియు నిరోధించే మానవ ఆత్మ యొక్క సామర్థ్యానికి నిదర్శనం. 2025లో స్వాతంత్ర్య ప్రకటన అంతర్జాతీయ సమాజం నుండి మోస్తరు ప్రతిస్పందనను ఎదుర్కొన్నప్పటికీ వారి అస్థిరమైన పరిష్కారానికి నిదర్శనంగా నిలుస్తుంది. బలూచ్ పీపుల్స్ పోరాటం స్వేచ్ఛ, న్యాయం మరియు సమానత్వం కోసం ఆరాటపడే ప్రపంచవ్యాప్తంగా లెక్కలేనన్ని ఇతరులతో ప్రతిధ్వనిస్తుంది.
వారి పోరాటం స్వీయ నిర్ణయం యొక్క సాధన అనేది సార్వత్రిక ఆకాంక్షని ఒక రిమైండర్. ఇది భౌగోళిక సరిహద్దులు మరియు సాంస్కృతిక భేదాలను మించిపోతుంది. స్వేచ్ఛాయుత మరియు స్వతంత్ర బలూచిస్తాన్ వైపు వారి ప్రయాణం కొనసాగుతుంది. స్వేచ్ఛ కోసం కనిపించని దాహం మరియు వారి మాతృభూమి పట్ల లోతైన ప్రేమకు ఆజ్యం పోసింది.
وہ ہر روز ہمیں مارنے آتے ہیں، ہر روز چھپ کر گیدڑ کی طرح وار کرتے ہیں۔ آپ ہمیں ڈرا نہیں سکتے۔ لاشیں گرائیں گے، گرائے اور گرنے گرائیں گے۔ لاشیں گرنے سے ہم کیا کمزور پڑ جائیں گے؟ آ جائیں، کس کس کو ماریں گے آپ؟ جتنے ماریں گے ہم اتنے نکلیں گے اور ہماری ہر نسل آپ کے خلاف صرف مزاحمت کا ہی راستہ اپنائے گی۔ باز آ جاؤ، اب بلوچ عوام کھڑی ہوئی ہے اور یہ بنگال نہیں ہے، یہ بلوچستان ہے۔ ہم کبھی نہیں بھولیں گے اپنے شہیدوں کو۔ ہم ہیں ان اجتماعی قبروں کے وارث، جن کو آپ پھینکتے ہو نا، وہ بلوچ کی قبریں ہیں، بلوچ نسل کی قبریں ہیں، بلوچ قوم کی قبریں ہیں۔ بلوچ اپنے شہیدوں کے وارث ہیں۔ بلوچ اپنے شہیدوں کو کبھی نہیں بھولے گا، نہ آپ لوگوں کو بھولنے دے گا۔
ہمارا مزاحمت زندہ ہے۔ بلوچستان کی شکل میں زندہ ہے۔ بلوچستان کی شکل میں زندہ ہے۔ سمی کی شکل میں زندہ ہے۔ سمی کی شکل میں زندہ ہے۔ مزاحمت زندہ ہے۔ بلوچستان کی شکل میں زندہ ہے۔ بلوچستان کی شکل میں زندہ ہے۔ سمی کی شکل میں زندہ ہے۔ سمی کی شکل میں زندہ ہے۔